నిన్నటి రోజున మంత్రివర్గ విస్తరణలో మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ ఆదిశేనన్న గారికి మంత్రి పదవి రాకపోవడం చాలా దురదృష్టకరం ఎందుకంటే నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని ఇంతకుముందున్న ఎమ్మెల్యే అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ గడిలో పోతేనే చెప్ప సమస్య పరిష్కారం అయ్యేది ఇప్పుడు తెల్లారి లేస్తేనే ప్రజల వద్దకే పోయి మీ సమస్యలు ఏమున్నాయని తీర్చే వ్యక్తి అందరికీ ఎస్సీ బీసీ మైనారిటీ అన్ని వర్గాలకు కూడా తలలో నాలుకగా వ్యవహరించే మన సీనన్న గారికి మంత్రి పదవి ఇస్తారని మన తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారికి మున్నూరు కాపుల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం ఎందుకనంటే వే సిరిసిల్లలో సిరిసిల్ల నుంచి ఇంతకుముందు మినిస్టర్ పదవి ఉండే ఇప్పుడు సిరిసిల్లకు సిరిసిల్ల డెవలప్ కావాలంటే కూడా ఒక సిరిసిల్ల నుంచి సిరిసిల్ల జిల్లా నుంచి మన మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన ఏకైక వ్యక్తికి మన మంత్రి పదవిలో చోటు కల్పించాలని మహేష్ కుమార్ గౌడ్ కానీ అధిష్టానికి కానీ కానీ మా తెలంగాణ మున్నూరు కాపుల అందరి ఆశ కూడా సీనన్నకు మంత్రి పదవి రావాలని కోరుకుంటున్నారు ఒక్క వేములవాడే కాదు సిరిసిల్లే కాదు తెలంగాణ మొత్తం కూడా ఏకైక వ్యక్తి గెలిచిన వ్యక్తి మున్నూరు కాపుల తరపు నుంచి సీనాన్నకు మంత్రి పదవి ఇవ్వాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి మున్నూరు కాపులందరి తరఫున రిక్వెస్ట్ చేశారు నిన్నటి రోజు జరిగిన మంత్రివర్గ విస్తరణలో మన గౌరవనీయులు వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శాసనసభ్యులు వారు సినన్న గారికి మంత్రి పదవి దక్కకపోవడం అనేది మనందరికీ చాలా బాధాకరమైన విషయం ఎందుకంటే తను గత పది సంవత్సరాలు ఇంతకుముందు పదకొండు సంవత్సరాలు పార్టీ అధికారంలో లేనప్పటికీ కూడా పార్టీ జెండా మూసుకుంటూ ప్రజల్లో అనునిత్యం ప్రజల్లో తిరుక్కుంటూ కష్టపడి పార్టీని కాపాడుకుంటూ విధంగా ప్రజలకు ఎప్పుడు వెళ్ళవేళ్ళు అందుబాటులో వండుకుంటూ పార్టీని అధికారంలోకి వచ్చేదాకా తను కష్టపడ్డాడు కనుక తను కూడా ఈ కష్టపడి కష్టపడి ఈసారి అందరి ప్రజలను మన్ననం పొంది పూర్తిస్థాయి ప్రేమ రాలతో గెలిచిన వ్యక్తి కనుక అతను మంత్రి పదవి ఇస్తూ ఇచ్చి ఉంటే బాగుండేది అనేది సిరిసిల్లా ప్రాంత ప్రజలందరి అభిప్రాయం సిరిసిల్లా ప్రాంత ప్రజలు కూడా సిరన్న గారికి మంత్రి పదవి ఇచ్చినటువంటి మా అందరికీ బీసీలు ఎస్టీలు ఎస్టీలు మైనారిటీ వర్గాలకు అందరూ సంబంధించిన వారందరూ మనం అందరం తన దగ్గరికి వెళ్ళగలుగుతున్నాం మనం వెళ్ళినప్పుడు ఏ పనైనా కాదని కూడా చేస్తున్నప్పుడు మనకు కావాల్సిన అవసరాలు కానీ ఏదైనా తనకు మనం వినవించుకోవడం జరుగుతుంది అలాంటి నాయకుని గిట్ట మనకు మంత్రి పదవి వస్తే చాలా ఎంతో సంతోషంగా ఉండేదని సి సిరిసిల్లా ప్రాంత ప్రజలందరూ ఎంతో ఎదురు చూసినారు కానీ నిన్నటి రోజున విస్తరణలో రాకపోయేసరికి ప్రజలు నిరాశ చెందినారు దాని మీద ప్రజలు కొద్దిగా ఏంటంటే ఇంతకుముందు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇక్కడ అధికారిగా మంత్రి గారు ఉండే ఇక్కడ అభివృద్ధి ఏమైతుందో అని అందరూ ఇక్కడ ప్రజలు కొద్దిగా బెంగటిన సమయంలో పారిసిన గారు కానీ ఇక్కడ కేకే మహేంద్రన్న గారు కానీ మనం ప్రభుత్వం మనది వచ్చింది ఇక్కడ మనం ఉన్నాం కనుక సిరిసిల్ల ప్రాంతంలో ఎలాంటి అభివృద్ధిలో వెనకబడిపోదు అని ప్రజలకు ఒక హామీ ఇచ్చేవాళ్ళు అదేవిధంగా సిరిసిల్ల జిల్లాను ముందుకు తీసుకెళ్తున్నారు ఈ క్రమంలో తనకు ఇక మంత్రి పదవి వచ్చినట్టుంటే ఇక సిరిసిల్ల అభివృద్ధిలో ఇంకా అభివృద్ధిలో ముందంజలో ఉంటుంది అనే అభిప్రాయం ప్రజలందరికీ ఒక బలమైన కోరిక ఉన్నది దాంట్లో ఆ కోరిక నెరవేరుతుందో లేదో అన్న భయంలో ఉన్నారు అందరూ కనుక దాన్ని గహరించి అధిష్టానం కానీ ముఖ్యమంత్రి గారు కానీ మన పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ అదేవిధంగా జయంతి నటరాజు నెల్గారు అందరూ గమనించి ఈ ప్రాంత ప్రజల కోరిక నెరవేర్చినట్టయితే సిరిసిల్ల ప్రాంత ప్రజలు సంతోషంగా ఉంటారు అదే కాకుండా తెలంగాణలో బీసీ వర్గాల్లో ఒక బలమైన సామాజిక వర్గం మున్నూరు కాపులు మున్నూరు కాపులకు ప్రభుత్వంలో మంత్రివర్గంలో చోటు లేకపోవడం అనేది కూడా చాలా బాధాకరమైన విషయం బలమైన సామాజిక వర్గంగా ఉండి రాజకీయంగా అన్ని రకాల ఎదుగుదలలో ఉండి మళ్ళీ ఇక అంతేకాకుండా మున్నూరు కాపులు అంటేనే రైతులు రైతులు అంటేనే మున్నూరు కాపులనే ఒక పేరు బయటకు వచ్చింది కనుక వచ్చిన ప్రభుత్వమే రైతు రాజ్యం రైతు ప్రభుత్వం అనే పేరు వచ్చింది అందులో రైతులో నుంచి మున్నూరు కాపులకు చోటు లేకపోవడం అనేది కొద్దిగా బాధాకరమైన విషయం దాన్ని కూడా గమనించాలి అధిష్టానం అంతే అదేవిధంగా ప్రతిరోజు ఎలాగంటే ఈ రోజు నేను నేను సిరిసిలో ఉంటున్నాను ఈ టైంలో ఈ టైంలో విమ్లాలో ఉంటున్నాను ఈ టైంలో రుద్రంగులో ఉంటున్నాను ఈ టైంలో ఎల్లాడి అటు కట్టుకుంటున్నాను తన షెడ్యూల్ ప్రకటించి ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు అవసరం ఏది ఉంది ఏ అవసరం ఉన్నది ఈ ప్రాంత ప్రజలకు ఏ అవసరం తీర్చినట్టయితే మా ప్రాంత ప్రజల కష్టాలు తీరుతాయని అని మంచి మనసున్న నాయకుడు కాదు సీనన్న అలాంటి గొప్ప నాయకునికి ఎంత పెద్ద పదవి వచ్చినా తక్కువ నీళ్ళకి ఎంత పెద్ద పదవి వచ్చినా కానీ ఏ పదవి వచ్చినా కానీ మన సిరిసిల్ల ప్రాంత ప్రజలందరికీ కష్టాలు నెరవేరుతాయిన అభిప్రాయం ఉంది అందరికీ అదేవిధంగా ప్రతిరోజు అనునిత్యం ప్రజల్లో ఉండుకుంటూ ప్రజాపాలన ప్రజాపాలన అంటే ఏంటి అనేది ఇప్పటివరకు అందరూ మాట్లాడారు ప్రభుత్వాలు ప్రజాపాలన ప్రజాపాలన అంటే ఏంటిది అనేది సీనన్న గారు చూపిస్తున్నారు తను తను నిరూపిస్తున్నారు ఇక్కడ ఎట్లా అంటే ప్రజల వద్దకే పాలన ఏ గ్రామానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళ అవసరాలు ఉంటే శ్రీరండ్ సంప్రదించవచ్చు అంటే వాళ్ళ ఊరికి వాళ్ళ గడపకే వెళ్ళి వాళ్ళ అవసరాలు వాళ్ళ కష్టాలు తెలుసుకుంటారు అంటే ప్రజా పాలన అంటే ఏంటిది అనేది నిరూపించి తన చేతల్లో చూపిస్తున్నాం అలాంటి నాయకునికి మంత్రి పదవి రాకపోవడం అనేది అనే బాధాకరణ విషయం తన చేష్టల వల్ల తను చేస్తున్న వ్యవహారం వల్ల పార్టీకి మంచి పేరు వస్తుంది ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది కనుక తన గిట్రా ఇంకా మంత్రి పదవి ఇచ్చినట్టు ఉంటే రాష్ట్ర స్థాయిలో తన కార్యక్రమాలు ఇంకా విస్తృతపరచుకుంటూ ప్రజలకు సేవ చేసే అవకాశం ఉంటుంది అంతేకాకుండా ఒక బలమైన సామాజిక వర్గం అని మీరే చెప్పుకుంటున్నారు అని అందరూ అంటున్నారు బలమైన సామాజిక వర్గం మునుగురు కాపుడు రాష్ట్రంలో అన్ని జిల్లాల నుండి సమంగా ఉండి ఇంతమంది మీ ముందు ఇప్పుడు అన్ని ఇంతమంది గడిచిన ప్రభుత్వాల్లో అన్నిట్లలో మనకు మంత్రివర్గంలో చోటు లభించింది కానీ ఇప్పుడు చోటు లభించక కూడా కొద్దిగా బాధ అనిపిస్తుంది కనుక మనం ముఖ్యమంత్రి గారికి ఒకసారి మనం విలంభించుకోవాలని అందరికీ నుంచి ఒక వచ్చిన ఏకైక అభిప్రాయం దాన్ని వెలుమూర్చడానికి ప్రతిబుల్ ఏర్పాటు చేయడం జరుగుతుంది అదేవిధంగా శ్రీనన్న తన నీటి మంత్రి పదవి వచ్చినటువంటి తను చేసే సేవలు ఇప్పుడు ఎక్కడిక్కడ ఎక్కడెక్కడ ఎవరి ఏ అవసరాలు ఉన్నాయి మన ప్రాంతంలో ఎక్కడ నీటి రైతులకు ఏ అవసరాలు ఉన్నాయి వెనకపోయిన తరగతులకు ఏ అవసరాలు ఉన్నాయి ఇవన్నీ తను ఏంటంటే మధ్యతరగతి భావాజాల నుంచి వచ్చిన నాయకుడు కనుక మధ్యతరగతి ప్రజల కష్టాలు సుఖాలు అన్ని తెచ్చిన వ్యక్తి కనుక ఖచ్చితంగా మీరు రాబోయే మొన్నటి నిన్నటి మంత్రివర్గంలో రానప్పటికీ కూడా మాకు ఇంకొక ఆశ మిగులుంది ఇంకా మూడు మంత్రి పదవులు మిగిలిన కనుక రేపు తొందరలోనే ఆ మిగతా మంత్రి పదవులు పూర్తి చేసి అందులో సీనన్నకు మొదటి స్థానం కల్పించి మారుసీనకి ఒక మంచి పదవి మంత్రి పదవి ఒక పోర్టుపోలియో మంచి ప్రజలకు సేవ చేసే చేయగలిగే మంచి పోర్టుపోలియోతో ఒక మంత్రి పదవి ఇచ్చినట్టయితే ఈ ప్రాంత ప్రజలందరూ సంతోషం వ్యక్తపరుస్తారు ఒక మున్నూరు కాపులే కాకుండా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలందరూ హర్షం కల్పిస్తారు తప్పకుండా ఈ అంశం మీద దృష్టి పెట్టి ఇంత మంచి మనసున్న నాయకులకి ఒక మంత్రి పదవి మంచి పోర్టుపోలియో మంత్రి పదవి ఇచ్చి వారికి న్యాయం చేసి మా ప్రాంత ప్రజల సిరిసిల్ల ప్రాంత ప్రజలకు న్యాయం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా పీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి అదేవిధంగా మా తెలంగాణ ఇన్ఛార్జ్ జయంతి నటరాజు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం తొందరలోనే మా ఆశ నెరవేరుతుంది మాకు శ్రీరాణకు మంత్రి పదవి వస్తుందని మేమందరం మేము ఇలా నమ్మకంతో ఊరుతున్నామని మేము అందరికీ తెలియజేసుకుంటూ జయ